మహిళలందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకి కావాల్సిన దానికోసం మనం బయటకు వచ్చి అడగందే, మనకేం కావాలో మనం మాట్లాడందే ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఏ పార్టీకి ప్రభుత్వాలు చేయాలి, లేదంటే మరొకరెవరో వచ్చి మనల్ని ఉద్ధరించాలి అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు బయటికి రావాలి. మరి chandrababu నాయుడు గారు లాంటి దార్శనిక నాయకులు ఉన్నప్పుడు రేపు ముప్పై మూడు పర్సెంట్ రాజకీయాల్లో కూడా మనకు అవకాశం వస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా రాజకీయ చైతన్యంతో ముందుకు రావాలి. మనకి రేపు అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని ఎంతో స్త్రీ శక్తితో ముందుకు వెళ్ళబోతా ఉన్నాము. ఆదిశక్తి ఎంత పవర్ఫుల్లో మనకు తెలుసు కదా. అదేవిధంగా ఈ రాష్ట్రానికి కూడా మనందరం శక్తియుతం చేయాలి అని అంటే స్త్రీ అన్ని విధాలా బయటికి రావాలి. కేవలం ఆ ఒక్క కారణం చేత, ఇది స్త్రీగా నేను ఆలోచిస్తే నా స్వార్థం అవుతుందేమో కానీ మరి మన నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం మనం పరమార్థం మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అన్ని విధాలా బయటికి రావడానికి ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామే నిదర్శనంగా నేను అభివర్ణిస్తూ మరొకసారి గుర్తు చేస్తూ, ఇటు కేంద్రంలో రాష్ట్రంలో ఇంత గొప్ప నాయకులు ఉన్నందుకు, అదేవిధంగా స్థానికంగా ఒక్క పిలుపుతోనే ఇంతమంది అన్నదమ్ములు నాకు చేయూతనిచ్చినందుకు అందరికీ పేరు పేరున నమస్కారం చెప్తూ, ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీడియా వారికి, మహిళా మనులకి, నాయకులకి, మా మహిళా కార్పొరేటర్లందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.